కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం బూదూరు గ్రామంలో మీనుగ జెస్సీ అనే విద్యార్థి చదువుకు దూరమై పొలం పనులు చేస్తున్న బాలికను స్పందించిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్. మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో చిలకలదోన కస్తూరిబా స్కూల్లో చేర్పించిన డిఇఓ శామ్యూల్ పాల్, టీడీపీ నాయకులు రామకృష్ణారెడ్డి. మంత్రాలయం మండలం బూదూరు గ్రామానికి చెందిన సంతోషమ్మ, కుమార్, ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు. వీరిది పేద కుటుంబం. జెస్సీ బాలిక బూదూరు గ్రామంలో ఎలిమెంటరీ స్కూల్లో ఐదవ తరగతి పూర్తి చేసింది. బూదూరు గ్రామంలో ఐదవ తరగతి వరకు ఉంది. వీరిది బీద కుటుంబం కావడంతో కస్తూరిబా స్కూల్ హాస్టల్ స్కూల్ సీటు రాకపోవడంతో ఉన్నతాధికారులను అడిగినా ప్రయోజనం లేదు. దీంతో తల్లిదండ్రులు నెల రోజులు తెలంగాణలకు వలస కూలీలకు తీసుకెళ్లారు. రెండు రోజుల క్రితం స్వగ్రామానికి చేరుకున్నారు. జెస్సీ విద్యార్థి పొలం పనులు చేస్తున్నది వార్తాపత్రికలో వచ్చింది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించారు. సంబంధించిన అధికారులు ఆదేశించారు. D E O Samuel Paul, Mantralayam T D P incharge Raghavendra Reddy, సోదరుడు టీడీపీ నాయకులు రామకృష్ణారెడ్డి చిలకలదొన్న కస్తూరిబా స్కూల్కు వెళ్లి దగ్గర ఉండి అడ్మిషన్ చేయించారు. జెస్సీ విద్యార్థి తల్లిదండ్రులు, గ్రామస్తులు నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదములు తెలియజేశారు.
సంతోషకరమైన దినం, ఆనందకరమైనటువంటి దినం. ఈరోజు ఈ యొక్క మంత్రాలయ మండలంలో బూదూరు అనే గ్రామంలో మీనుగా జెస్సీ అనే పాప గత కొంతకాలంలో వారి యొక్క కుటుంబ ఆర్థిక పరిస్థితులను బట్టి తల్లిదండ్రులతో పాటు మరి పత్తి చేనులో పని చేసుకుంటూ ఉన్నారు. కేవలం ఆర్థిక పరిస్థితులను ఆధారంగా హాస్టల్ వసతులు లేక, ఇంట్లో పరిస్థితులు బాగాలేక వారు పొలంలో పని చేసుకున్న సమయంలో మరి ఆ యొక్క ఆ పాప యొక్క జీవిత చరిత్రను మరి పత్రికల్లో మరి ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో పబ్లిష్ చేయడం జరిగింది. దీనికి మరి మన గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు స్పందించి చిట్టి తల్లికి నేను సహాయం చేస్తా, నిశ్చింతగా చదువుకో అని చెప్పి ట్విట్లో పోస్ట్ చేయడము, మరి అంతలో భాగంగా మా డైరెక్టర్ గారు, మరి ఎస్పీడి గారు, అలాగే కేజీబీవీ స్కూల్స్ డైరెక్టర్ గారు ఫోన్ చేసి ఆ పాపకు వెంటనే సీట్ ఇవ్వాలి అని స్పెషల్ కేసు కింద అని చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మేము వెంటనే మరి మాకు కూడా ఎంతో సంతోషం వేసి ఒక కడు పేద కడు పేద కుటుంబ సభ్యు ఆ పాపకి సహాయం చేయడానికి ప్రభుత్వం ముందరకు వచ్చి మరి అదే సమయంలో మరి హాస్టల్లో చేర్పించటకు మరి ఇక్కడ గ్రామస్తులు, మరి అలాగే ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు అందరు నిజంగా ట్విట్టును చూసి మరి లోకేష్ గారు చేసినటువంటి ట్విట్టును చూసి అందరు కూడా స్పందించి మరి స్కూల్కి రావడము, ఆ పాపను చేర్పించడం, అందరూ ఎంతో సంతోషంగా మరి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పుడు ఆ పాపను ఇమ్మీడియట్గా ఇక్కడ హాస్టల్లో మరి కేజీబీవి మరి ఇక్కడ చిలకలడోనాలో చేర్పించడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. అదే సమయంలో మరి విద్యాశాఖ మంత్రి వర్యులకు, అలాగే మరి ఈ గౌరవ ఎస్పీడి గారికి, డైరెక్టర్ ఆఫ్ మరి కేజీబీ స్కూల్ డైరెక్టర్ గారికి వారు ఎంతో అభినందనలు తెలుపుతున్నారు, ఎంతో సంతోషపడుతున్నారు, ఎంతో వారు ఆనంద బాష్పాలతో వాళ్ళు ఉంటున్నారు. ఎందుకంటే ఎక్కడో మారుమూరు ఉన్నటువంటి గ్రామంలో చదువుకోవడానికి ఆర్థిక వనరులు లేని పరిస్థితిలో ఉన్న వారికి మా మీద దయదలిచి ప్రభుత్వం వారు ఇంతగా బాధ్యత తీసుకొని మాకు సీటు అనుగ్రహించడం మాకు ఎంతో సంతోషకరం చెప్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు పొలం పని చేసుకునేవారు. అలాగే వారికి ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఆల్రెడీ ఒక పెద్ద కుమారుడు కుమారుడు వచ్చి హాస్టల్ బీసీ హాస్టల్ చదువుతున్నాడు. అలాగే రెండో పాప మీనుగా చేసి మరి ఈరోజు ఈ పాఠశాలలో జాయిన్ కావడం అనేది చాలా సంతోషంగా వ్యక్తపరుస్తున్నారు ఇక్కడ వచ్చినటువంటి గ్రామస్తులు. మరి ఆ పాప చదువుతున్న school head master, Budur head master, అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి హెడ్ మాస్టర్లు కానీ, మండల విద్యాశాఖలు కానీ, రాజకీయ నాయకులు కానీ అందరూ నిజంగా ఆ పాప అడ్మిషన్ కోసం ఎంతో సంతోషంతో ఈ టైంలో సెలవు దినమైన స్కూల్కి వచ్చి అందరూ ఆ పాపను ఘనంగా సన్మానించి మరి సత్కరించి ఆ పాపను స్కూల్లో చేర్పించడం నిజంగా ఒక విద్యాశాఖ అధికారిగా నాకు చాలా సంతోషంగా ఉంది. గత మూడు దినాల నుంచి ఈ పాప పేపర్లు వచ్చిన దగ్గర నుంచి ఆ పాపను ఎక్కడ చేర్పియాలి, ఎలా చేర్పియాలని మేము ఎంతో అంటే ఆందోళనకరంగా ఉన్నాము, ఎట్లయినా చేర్పియాలని. ఈ పరిస్థితిలో మన గౌరవ మంత్రివర్యులు ఎంతగానో దీన్ని స్పందించి ట్వీట్ చేసి మరి అలాగే అధికార యంత్రాంగం, రాష్ట్ర యంత్రాంగం అంతా కదిలి ఒక పాప కోసము ఈ విధంగా అడ్మిషన్ ఇచ్చినందుకు నిజంగా మా విద్యాశాఖ పక్షాన, మరి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రజల పక్షాన ప్రత్యేకంగా ఈ మంత్రాలయంలో ఉన్నటువంటి మరి గ్రామస్తులు, అలాగే ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికము, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు అందరూ కూడా ఎంతో సంతోషంగా వ్యక్తంగా చేసి పార్టిసిపేట్ చేసినందుకు నాకు ఎంతో సంతోషంగా, ఎంత గర్వకారణంగా ఉన్నందుకై మరి మంత్రివర్యులకు ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతున్నాను. Thank you అండి.
మా నాన్న పేరు కుమార్, మా అమ్మ పేరు సంతోషమ్మ.
ఎన్నో తరగతి చదివినావు?
నేను ఫిఫ్త్ మా నేను ఫిఫ్త్ కాడే చదివినాను. నాకు సిక్స్త్ క్లాస్ సీట్ రాలేదు. నేను పత్తి పొలానికి.